ఏమో బ్రాహ్మిన్ నుంచి క్రిస్టియన్లోకి వచ్చిన వారు, ఒకరేమో ముందు తరం నుంచే క్రైస్తవ కుటుంబము. వీళ్ళు ఎస్సీ క్యాస్ట్. మరి ఇద్దరు క్రైస్తవంలోకి మారగా ఇద్దరు క్రైస్తవులుగా జీవించారు. తప్పకుండా చర్చికి వెళ్ళే వీళ్ళకి విజయన్న కాస్త లెఫ్ట్ ఐడియాలజీతో ఉండడము, ఫేస్బుక్, యూట్యూబ్లో యాక్టివ్గా ఉండడంతో మన పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత జంటగా మన కార్యక్రమాల్లో పాల్గొంటూ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా అధ్యక్షురాలుగా ప్రీతి చెల్లెలు ఉండడము, రాష్ట్ర కమిటీ సభ్యులుగా విజయ్ కుమార్ అన్న ఉండడము, ఎక్కడ సభలు సమావేశాలు జరిగినా ముందుగా వచ్చి పనులు భాగస్వాములు అవ్వడము, ఖమ్మంలో మేము ఉన్నామని తోడుగా నిలబడి ఒకరు ఇద్దరు, ఆ తర్వాత ఇప్పుడు ఈరోజు కందుల నరసింహారావు అన్న ఒకరు, ఇట్లా గాంధీ అన్న, ఇలా ఉదయ్ కుమార్ అన్న, చాలామంది సంఖ్య పెరిగిపోయి ఈరోజు ఒక 100 మంది మనలాంటి వాళ్ళకి ఈ కుటుంబం అండగా నిలబడుతూ ఉంది. ఈ కుటుంబం మా ఇంటికి వచ్చినందుకు ముందుగా పుస్తకంతో చిన్న సత్కారం. మీరు మీ ఇంటి నిండా పుస్తకాలు ఉంటున్నాయని, ఇంట్లో అనవసరమైన వస్తువులన్నీ పోతున్నాయని కూడా తెలిసింది. అవన్నీ తొలగించడం మంచిది. మీరు ఈ దంపతుల్లాగా మీ జిల్లాలో జ్ఞానాన్ని పంచాలని, ఈ దంపతుల్లాగా త్యాగం చేస్తూ సమాజ చరిత్రలో మిగిలిపోవాలని మీ ఇద్దరిని కోరుతున్నాను. నాకు వచ్చే ప్రతి గౌరవము నా ఆలోచనల్ని ఆయా జిల్లాల్లోకి తీసుకువెళ్తూ అక్కడ నా మిత్రులందరినీ కోఆర్డినేట్ చేస్తున్న వాళ్ళకే చెందుతాయి. అందుకే మరి మా ఇంటికి విచ్చేసినటువంటి మన జిల్లా అధ్యక్షురాలు, ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ఇమ్మటి ప్రీతి సంఘర్షణకి ప్రేమతో ఈ అన్నయ్య సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. జై భీమ్.
జై భీమ్.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
అలాగే రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఖమ్మం జిల్లాలో ఉంటూ మొన్న ముంబైలో జరిగిన మహాసభల్లో ఎక్కువ పనులు పంచుకుంటూ, వంట దగ్గర ఉంటూ, వడ్డించే దగ్గర ఉంటూ నిర్వహణలో భాగస్వామ్యమైనటువంటి విజయాన్నకి ప్రేమతో చిన్న సత్కారం. మీరు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండాలి. అలాగే మీ ఇంటికి కూడా మన జిల్లా వాళ్ళందరూ వస్తూ పోతూ ఉండాలి. మానవ సంబంధాన్ని పెంచుకోవాలని గతంలో మీ దగ్గర ఒకరోజు వర్క్షాప్ నిర్వహించాము, ఒకరోజు జిల్లా కమిటీ వేశాము, అలాగే ఒక కులాంతర పెళ్లి కూడా చేశాము. ఈసారి నవంబర్, డిసెంబర్, జనవరి 3 నెలల్లో నవంబర్లోనే మీరు ప్రకృతి దర్శనం కూడా చేయాలని హృదయపూర్వకంగా కోరుతూ.